బాగున్నారా? మా నమస్కారం అమ్మా. నమస్కారం సార్. నమస్తే మా తల్లి. నమస్కారం అమ్మా అందరికి నమస్కారం. మీరేనా ఈ ఊరిని కాపాడుతుండేది? మీకు తెలుసా మీరు ఏం పని చేస్తున్నారో? ఏం చేస్తున్నారు చెప్పు. రండి నా దగ్గర. ఏం పని చేస్తున్నారు చెప్పు మీరు? చెత్త ఎత్తే పని కాదు, ఈ ఊర్లో అందరినీ సురక్షితంగా నిద్రపోయేటట్టు చేస్తున్నారు. అవునా? అందరూ రోగాల బారిన పడకుండా చేస్తున్నారు మీరు. అవునా కదా? మీకు అనిపిస్తుందా అప్పుడప్పుడు? అంతేనా? మనం చేసే పనిలో కష్టం మాత్రమే తెలుస్తా ఉందా? మీరు చేసే కష్టం వల్ల ఈ ఊర్లో అందరూ ప్రశాంతంగా నిద్రపోతారు, ఆరోగ్యంగా ఉంటారు. అవునా? ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అవునా? అన్నిటికీ ఎవరు ఎంత ఎత్తుకు ఎదగాలన్నా ఆరోగ్యం ముఖ్యం ముందు. ఆ ఆరోగ్యాన్ని కాపాడుతుండేది మీరు. రోగం వచ్చిన తర్వాత వైద్యం చేసుకునేదానికంటే రోగం రాకుండా నివారించేదే ముఖ్యం. కరెక్టే కదా? జ్వరం వచ్చినాక ఇంజక్షన్ వేసుకునే బదులు జ్వరం రాకుండా ఏం చేయాలా? వాంతులు విరేచనాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? శుభ్రత ఉండాలా. ఆ శుభ్రత కాపాడుతుండేది మీరు. మీకు అనిపిస్తుందా ఎప్పుడన్నా మేమంతా ఇట్లా కద్ద చొక్కాలు వేసుకొని అట్లా ఇట్లా తిరుగుతా ఉంటే కార్లలో వీళ్ళు ఆరోగ్యంగా ఉండేదానికి కారణం మేమే అని మీరు అనుకోవాలా? అంతేగాని మేమేదో తక్కువ చేస్తున్నాము, మురికెత్తుతున్నాము, చెత్త కుప్పలో లోడుతున్నాము అనే ఫీలింగ్ మీకు అక్కర్లా. ఈ దేశంలో ప్రధానమంత్రికైనా ఇంకెవరికైనా సురక్షితంగా బతకాలంటే మీరు ఉండాల్సిందే. కాబట్టి మీ అంత గొప్పోళ్ళు లేరని నా నమ్మకం. మేము మిమ్మల్ని బెదిరించవచ్చు, ఆ చెత్త కుప్పల కాడ చెత్త పడిపోయింది, ఎందుకు ఎత్తలేదు, అది ఎత్తలేదు, అది ఎత్తలేదని. గతంలో నేను కూడా ఈ ఊర్లో కొన్ని ఏరియాల్లో చాలా అశుభ్రంగా ఉంటే ఆ చెత్త కుప్పల దగ్గరనే కుర్చీ వేసుకుని కూర్చొని మీకు ఫోన్ చేసి పిలిపించిన ఆ రోజులు కూడా ఉన్నాయి. అర్థమైందా? ఎందుకు అట్లా చేయాల్సి వచ్చింది అప్పుడంటే, అప్పుడు ఉండే పరిపాలన అట్టాడిది, ఎవరికి ఎవరికి జవాబుదారీతనం లేకుండా ఉండింది. ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద స్థాయి వాళ్ళకు కూడా లెక్కలేనితనం ఉంది ప్రజలంటే. అందువల్ల అప్పుడు ఆ పద్ధతిలో చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ పద్ధతిలో మిమ్మల్ని అందరినీ దండం పెట్టి మీకు మిమ్మల్ని మోటివేట్ చేసి మీ పని మీరు బాగా చేసే విధంగా చేయాలని ఎందుకంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక మా అందరికీ నాయకులకి ఏం చెప్పాడంటే, నాయకులంటే ఏదో అదొక హోదా కాదు, ప్రజలకు సేవకులు.
ప్రజలకు మనం మంచి చేసేట్టుగా ఉంటేనే నాయకులుగా ఉండాలా. పదవుల అలంకారం కోసం కాదు, వాళ్ళ ఆయురారోగ్యాల్ని వాళ్ళ క్షేమాల్ని చూసుకునేదిగా ఉండాలా పదవి అంటే అని Chandrababu నాయుడు గారు చెప్తున్నారు పదే పదే. అందుకని మేము కూడా కాసేపు ఖద్దరు చొక్కాలు పక్కన పెట్టి మీలో ఒకటిగా కాకి చొక్కా వేసుకొని మీ బాధలు తెలుసుకునేదానికి మీతో పాటి కొంతసేపు గడపాలని, దాని ద్వారా ఈ ఊరు శుభ్రత గురించి ఈ ప్రజలందరికీ కూడా తెలియాలని ఒక తాపత్రయం చేస్తాను నేను. మీకెంత బాధ్యత ఉందో అదేవిధంగా ఈ రైల్వే కోడూరు ప్రజలకు కూడా అదే బాధ్యత ఉంది. రైల్వే కోడూరు ప్రజలారా, నేను మీ అందరికి కూడా చెప్తున్నా, వీళ్ళ కష్టం గుర్తించండి. తెల్లవారితో నాలుగు గంటలకే లేచి మీరు రోజంతా చేసిన అశుభ్రాన్ని శుభ్రం చేసేదానికి వీళ్ళు కంకణం కట్టుకొని ముందుకు వస్తున్నారు. కాబట్టి మనం కూడా బాధ్యతగా సాధ్యమైనంత వరకు మన పరిసరాల్ని శుభ్రంగా ఉంచేదానికి ప్రయత్నం చేయాలా. ఎక్కడ చెత్త కుప్పలు ఉంటాయో అక్కడ మాత్రమే చెత్త వేసేదానికి ప్రయత్నం చేయాలా. దాని ద్వారా వీళ్ళకి శ్రమ తగ్గడమే కాకుండా మనకు కూడా ఊరు అందంగా కనపడుతుంది. దాని ద్వారా మనకు ఒక మంచి పేరు, మంచి వాతావరణం వస్తుంది. ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, దేశ సరిహద్దుల్లో శత్రు సైనికుల్ని ఏ విధంగా ఏరి పారేస్తారో మన సైనికులు, మన సిపాయిలు, అదే విధంగా ఊర్లో ఉండే కుళ్ళుని చెత్తని ఏరి పారేస్తారు ఈ సఫాయిలు. అవునా కదా? అందుకే దేశ సైనికులకి ఏ విధంగా మనం గౌరవిస్తామో వీళ్ళ కూడా అదే విధంగా గౌరవించాలి. తద్వారా మనమంతా బాగుంటామనే ఉద్దేశంతో వీళ్ళని మోటివేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. మీరు కూడా బాధ్యతగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమ్మా, ఎంతమంది ఉన్నారమ్మా మీరు? ఏనా ఏ ఏరియా చూస్తావు తల్లి నువ్వు?
నేను బస్ స్టాండ్ పోతాను సార్, బాలానగర్.
Bus stand, Balanagar.
Balanagar.
ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉన్నాయమ్మా నీ ఏరియాలో?
నేను లెక్కించుకోను సార్, తీసుకొని పోతలే ఉంటాను.
ఎట్లుంటాయి వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళ పరిస్థితి? ఎట్లంటే ఎట్లా చెత్త వేస్తారా, నీట్గానే చేస్తారు, అట్లే ఉంటుంది.
అట్లంతా ఏం లేదు సార్, బాగా నీట్గానే.
ఇక్కడ మన ఇదేంటిది ధర్మాపురం ఏరియాలో ఎవరు చూస్తారమ్మా?
అదే.
రానా, ఏంటి ధర్మాపురం పరిస్థితి చెప్పు.
ధర్మపురంలో ఇళ్ళల్లో చెత్త ఎత్తి పెట్టుకొని మాకు ఇస్తున్నాడు. అవి మనం ఆటో పోయి ఆటోలో వేసుకొని వస్తే వాళ్ళు ప్రతి ఒక్క ఇంటికాడ వేస్తున్నారు. మేము వాళ్ళ ఏమన్నా బయట వేసిన కాడ కూడా అది బేషన్ తెచ్చుకొని ఎత్తుకొని వచ్చేస్తున్నాం.
నేను గమనించింది ఆ పక్క ఎక్కువగా ఆ ఏటిగడ్డనంతా ఎక్కువ చెత్త ఉంటుంది.
ఏటుగట్ల ఉన్నది అది. మేము ఆటోకి ఆటో ట్రాక్టర్ పోవాలంటే
దాన్ని అంతా ఏం చేయొచ్చు నీ ఐడియా చెప్పు నాకు.
ట్రాక్టర్ పోయి ఎత్తాలి. అది ఒక టిప్ ఎత్తినామనుకో ఫస్ట్, మళ్ళీ చిన్న రొంత రొంత పడి.
దాన్ని ఇన్స్పెక్టర్ గారు, శానిటరీ.
రొంత రొంత పడిందంతా మనము ఎత్తుకొని రావచ్చు.
ఇన్స్పెక్టర్ గారు మీరు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే నేను చెప్పేది ఇక్కడ పందులు, పశువులు, కుక్కలు ఇవన్నీ ఎక్కువ కనపడినాయి నాకు. మీరు చేసే పని మీరు కష్టం చేస్తున్నారు, కానీ ఆ ఏటిగడ్డ నుండే ప్రాంతం అంతా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఉన్నాయి ఆ పక్క చేస్తున్నాం. ఒక రెండు మేము
దాన్ని ఏదో ఒక విధంగా ఒక డ్రైవ్, స్పెషల్ డ్రైవ్ పెట్టి క్లీన్ చేస్తే, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం చూడండి, ఇప్పుడు కూడా వర్షం పడతా ఉంది. ఈ వర్షాలకి దోమలు పెరిగిపోతాయి
అందుకే ట్రాక్టర్ పెట్టి ఒక మనం అది కాదు.
కదా. నీ బాధ్యత కాదు నేను చెప్పేది, మిగతా విషయాలు కూడా మాట్లాడుతున్నా. దోమలు పెరిగినాయంటే ఆటోమేటిక్గా డెంగ్యూ వ్యాధులు వస్తున్నాయమ్మా. ఒక్కసారి డెంగ్యూ వ్యాధి వచ్చిందంటే చాలా వస్తా. నాకే కొన్ని పదుల సంఖ్యలో ఫోన్లు వస్తాయి ఈ సీజన్ వచ్చిందంటే, సార్ ప్లేట్లెట్ పడిపోయినాయి, ప్లేట్లెట్ పడిపోయినాయి, బ్లడ్ కావాలా, అది ప్లేట్లెట్ కావాలా. ఇంత దారి ఎందుకు తెచ్చుకోవాలి మనం? మన ప్రయత్నం, మనం పరిసరాలని శుభ్రంగా పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. మరి మితి మీరిపోయినప్పుడు తప్పదు. అలాంటి పరిస్థితి రాకూడదని ముందు జాగ్రత్తగా నేను అడుగుతున్నా. ఇంకొంచెం జాగ్రత్తగా మీరు చేయాలా. ఎవరు మనల్ని నిందించకూడదు ఏమ్మా, ఎవరు నిందించకుండా మీ పని మీరు చేయండి. మీకేదన్నా సమస్యలు వస్తే మేము చూస్తాం, ఓకేనా?
ముందు మేమే మురుకులో ఉన్నాం.
నేను ఎక్కడ నేను ఉండేది?
పంచాయతీ ఆఫీస్ వెనకాలే.
చూడండి సార్ మీరు వచ్చి.
ముందు మా ఈది చూడు, కాలువలు ఒక్క
ఏం బాగుంటాయి కదా.
మేమేం శుభ్రం చేస్తాం.
మేము మేము శుభ్రంగా ఉంటే
ఎంత దూరం ఉందమ్మా ఇక్కడ నుంచి మీరు? పదాంపా, చూద్దాంపా.
వర్షం వస్తే ఇది మా పరిస్థితి. వాటర్ పోదు. ఏ రా- ఏ రా- ఏ రాజకీయ నాయకుడు కనీసం అంత మట్టి తెలిసిందిలే.
అసలు సిమెంట్ రోడ్లు కూడా లేవు మీకు.
ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే బతుకు మాది. మేము శుభ్రతగా ఉంటే కదా అన్న మేము చేసుకుంటాం. నేను పర్మనెంట్ ఎంప్లాయీ సార్.
మీరు మీ పేరునా?
అవును సార్, పుల్లయ్య నా పేరు, అందరూ తెలుసు సార్.
పున్నయ్య. వాళ్ళ సమస్య చెప్పని. ఇక్కడేనమ్మా మీరు ఎందు ఉండేది? ఈ గుడిసెలన్నీ మీవేనా?
మా పిల్లలకి
ఏం చీకట్లో లేచి పరిగెయాల మేము అందరం.
కాదు, మా పిల్లలకు ఆరోగ్యాలు సరిలేక మేము మూడు మూడు రోజులకు ఇక్కడ కోడూరులో పనికి రాక తిరుపతికి పోయి, చెన్నైకి పోయి, ఇప్పుడు మా పాపకు వేరే బాగలేక చెన్నైలో మూడు నెలలు ఉండి వచ్చినాం.
మధ్యలో ఉంటే లేక అల్లాడుతా ఉన్నాము.
ఇల్లులు వాకిళ్ళు అమ్ముకున్నా సరిపోలే. డెంగ్యూ జ్వరాలు, డెంగ్యూ జ్వరము
పది పదిహేను లక్షలు అయింది సార్.
నేను చెప్పింది కరెక్టేనా?
కరెక్ట్.
శుభ్రత లేకపోతే
ముందు ఈ మధ్యన ఉంటే ఏం చే- ఇంకా ఏం
శుభ్రత మేము మేమేం
మేము మేము
చేసేది?
అదే
చేసాము?
శుభ్రతగా ఉంటే కదా
ఊరంతా క్లీన్ చేసే మీకే
మాకే వచ్చా
మాకే
మాకు లేదు.
పరిస్థితి బాగాలేదు.
లేదు.
మాకు ఒక రోడ్డు లేదు, ఏం నీళ్ళు వస్తే
మాకు ఎన్ని వాళ్ళు వచ్చినా ఒక రోజు
లేదమ్మా, ఇప్పుడు వచ్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ఇళ్ళకి బుడ్డలు బుడ్డలు వస్తున్నాయి.
ఖచ్చితంగా మేము చేయడానికే ప్రయత్నం చేస్తాం. మమ్మల్ని కూడా నాయకులు అంటే ఇదే చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, నాయకులంటే షో కాదు, నాయకులంటే అది ఒక కిరీటం కాదు, మాకుండే పదవులు.
అదా అదో అంత అంత
అర్థమైందా?
కొన్ని
కాలవ
మీకు సేవ చేస్తేనే మేము నాయకులం, లేదంటే
సంవత్సరాల నుంచి ఉన్నాం సార్, ఈడ ఇట్టే ఉన్నది. బిడ్డలు బిడ్డలు అయినా కానీ ఇట్టే ఉండాలి.
చూడు సార్. కాదు సార్,
అంతేమ్మా, అంతే.
సార్ ఇదే ఒక పిల్లోడు
కాదు అదా.
చదువుకో చదువుకో చదువుకో.
వాంతులు బేదులైన బిడ్డ కలుగా పడిపోయి ఉన్నాడు ఇంట్లో.
ఇప్పుడు ఉందమ్మా ఇంట్లో, పద చూద్దాం.
ఆ ఇంట్లో ఉన్నాడు సార్.
ఎవరికన్నా బాగలేదు చూపి.
అయ్యా.
ఏమైంది బాబు? పడుకొని చెప్పు నాకు అట్లే. ఏమైంది నీకు?
బేదులు కావటం లేదు సార్, బేదులు అవుతూనే ఉన్నాయి సార్.
ఎన్ని రోజుల నుంచి?
నిన్న టాన్స్ సార్,
ఎక్కడ చూపించుకున్నావు?
ఇక్కడ పగడాలపల్లి రవి సార్.
ఏం చెప్పాడు?
మాత్రలు తెలియని పెట్టినారు సార్. రాత్రి నుంచి ఇంకా ఎక్కువ అవుతున్నారు.
ఎక్కువైనాయి. నువ్వు ఇక్కడ వద్దు, ఇతన్ని తిరుపతి తీసుకుపోదాం, ఓకేనా? తిరుపతి తీసుకుపోతావా? నేను చూసుకుంటా. ఏ తల్లి, ఎవరన్నా ఇంట్లో పెద్దోళ్ళు ఒకటేనా?
సరే సార్.
ఏం బాబు, ఇతను షిఫ్ట్ చేసి ఉయ్యాలో అడ్మిట్ చేయండి, అర్థమైందా? ఇతను ఎందుకు వచ్చిందో కూడా మనం కనుక్కోవాలి. ఈ ఏరియాలో వాటర్ శాంపుల్ కూడా తీయాలా. నీళ్ళు ఎక్కడ తాగుతారా మీరు? ఎక్కడ కొలాయి ఏడుంది చూపిద్దురా? ఇక్కడ కాదు, బయట ఇక్కడ పట్టుకుంటారా? ఎక్కడ నుంచి?
మా భర్త కొడుకు కొడుకు బస్సు
సరే, నువ్వేం బాధపడద్దు, అతన్ని అక్కడ పంపించి చూపిద్దాం. నువ్వు డబ్బు గురించి ఏం బాధపడద్దు, అర్థమైందా? అతన్ని అడ్మిట్ చేయిస్తాం, ఓకేనా?
ఈ మాత్రం వచ్చినట్లేదు ఎవరు.
లేదమ్మా, ఈ ఈ వర్షాకాలం జాగ్రత్తగా ఉండాలా. అన్నీ కారుతున్నాయా? దీంట్లో ఉంటున్నావమ్మా నువ్వు?
ఏం చేయాలి సార్, ఉండలేక బాగలేని పిల్లోడు ఒకడు, ఒక పిల్లోడికి యాక్సిడెంట్ అయ్యి మా మధ్య కొడుగ్గా అట్టా ఇబ్బంది పడుతున్నాం సార్. మా పరిస్థితులు అట్టుండే. చూడ పెంటి మీద ఏమన్నా కప్పుంది ఇంటి మీద.
చూస్తాం. నువ్వు ఏ సొంతూరు ఏది నీది?
ఈ ఊరే సార్, సొంత ఇల్లే సార్. ఒక బిడ్డలు పెట్టుకొని ఇక్కడ ఉండలేక పోయినా సార్.
పింఛను రాపిచ్చినా? ఎంత ఇచ్చినారు?
ఆరు వేలు ఇచ్చారు సార్.
ఆరు వేలు ఇచ్చినారా?
ఇచ్చారు.
అంతకుముందు ఎంత ఇస్తా ఉన్నారు?
మూడు వేలు ఇస్తాను.
ఎవరు వచ్చినాక పెంచినారు
ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాక పెంచినాడు సార్.
కదా?
అవును సార్.
నీకు మంచిదేనా?
మంచిదే సార్.
అంటే చంద్రబాబు నాయుడు గారు మనలాంటి వాళ్ళు పేద సాధన చూస్తానాడా లేదా?
చూస్తున్నాను
అందుకే ఇవి కూడా అన్ని చేపిస్తాం, ధైర్యంగా ఉండండి. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజల కోసమే పనిచేస్తుంది.
సార్.
రా నాన్న. ఏనా పొట్టేలా మేకపోతా?
అది ఇట్లీ
మేకపోతా ఎంత కేజీ?
ఇది అది వద్దులే.
ఎనిమిది వందలా? కొంచెం శుభ్రంగా ఉండే కాడ పెట్టుకో, కొంచెం శుభ్రంగా ఉండే కాడ పెట్టుకో అంట.
నువ్వు అది తీసుకుంటావు, ఇది తీసుకుంటావు.
ఇది వేసేటప్పుడే జాగ్రత్తగా డస్ట్బిన్ లో వేస్తే ఇట్లా ఓవర్ఫ్లో కాకుండా ఉంటది. దాని ద్వారా కుక్కలు పశువులు అన్ని ఇక్కడ వచ్చి తిరగకుండా ఉంటాయి. ఇది గమనించాలా ముఖ్యంగా. అంత చక్కగా డస్ట్బిన్ పెట్టారు, దాంట్లో వేయడానికి ప్రయత్నం చేయండి. అది విన్నపం మీ అందరికీ.
రాలేదు.
వేసుకోండి. ఏమ్మా, ఇంత కష్టమైన పని, ఇంత వాసనతో కూడుకున్న పని మీరు చేస్తున్నారు. మీ అందరికీ వందనాలు. మీకు ఎప్పుడు మీ కష్టాలు కూడా పై స్థాయికి తీసుకెళ్ళి అధికారులకి ప్రజాప్రతినిధులకి తీసుకెళ్ళి అది సాల్వ్ అయ్యేదానికి చూస్తాం. ఫస్ట్ మీ ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ ఊళ్ళో అందరి ఆరోగ్యాలను కాపాడాల్సిందిగా మళ్ళీ ఒకసారి కాపాడుతాను. వర్షాలు వస్తున్నాయి, ఈ రెండు నెలలు మీరు చాలా జాగ్రత్తగా చేయండి. కొంచెం కష్టమైనా కొంచెం ఓపిక చేసుకొని చేయండి అమ్మా. ఏమ్మా చేయిస్తామ్మా, తప్పకుండా చేయిస్తాం. మీ బాధలు తెలియాలమ్మా, తెలుస్తాయి, బయటికి తెలుస్తాయి, చేస్తాం. రండి, చేతులు కడుక్కోండి, టిఫిన్ చేద్దాం రండి. రాతల్లి రండి. ఎంతమంది మేస్త్రీలు ఉన్నారు? నలుగురు. ఏంటి చెప్పు, మీ సమస్యలు చెప్తున్నారు, మీ సమస్యలు చెప్తున్నారు.
సమస్యలు అంటే మామూలుగా మేము కొత్తగా వచ్చాము ఈ కానీ బాగా జరుగుతుంది. కానీ ఏం అంటే మేము ప్రజలు ఎవరు డస్ట్బిన్లో వేయడం లేదు ఎక్కువ చెత్త అనేది. ఎక్కువ బయట డస్ట్బిన్ ఉన్నా కానీ కింద వేస్తున్నారు చెత్త అనేది. అది కొంచెం స్ప్రెడ్ అయ్యడం.
అది కూడా ఇంకొకటి, ఒక రెండు మూడు రోజుల్లో ఒక క్యాంపు పెడదాం, వీధుల్లో తిరుగుదాం, అనౌన్స్మెంట్ ఇద్దాం, మేము కూడా నడుస్తాం, మీతో పాటు వచ్చి వాళ్ళు కూడా చెప్దాం. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేస్తే మీకు పని సులువు అవుతుంది, అందరికీ బాగుంటుంది. ఆ ప్రయత్నం కూడా చేస్తాం. మీకు చెప్పాం ఎట్లా చెప్పామో వాళ్ళు కూడా అదే విధంగా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాం. అసలు నేను తిరిగి అమ్మా మీకు ఎన్ని కావాలని అడిగి తినొచ్చమ్మా. నాలుగైనా ఇంకోటి. ఏమా ఉన్నాయిలే, ఇంకా ఉంటారు. మీరు కూడా అక్కడ టేస్ట్ చేసింది సరిపోయింది.
నేను మీకు నాలుగు
వద్దు వద్దు, మీరు ఉన్నాయి మీతో పర్లే పర్లే పర్లే, వద్దు వద్దు, మీరేం చేస్తాను.
వర్షం పడుతుందని ఆపేసా.
ఇంకేమ్మా నువ్వేం ఖాళీగా ఉండవే? కొడుకు కోసం చూస్తున్నావా? కొడుకు బాగాలేదని చూస్తున్నావు కదా.
నేను బయలుదేరు.
ఓకేనా, మాకు కొంచెం స్థలం ఇస్తే మీతో పాటే.
పైన ఇంకా ఘోరంగా సార్.